దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామం శంకరాపురం గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని ఊరేగింపు వేడుకల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, మండల మాజీ ఎంపీపీ మందలపు వెంకటరామయ్య, మండలంలోని టీడీపీ నాయకులు, ఉల్లగల్లు శంకరాపురం గ్రామ టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.